నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆల్ ముజైని ఎక్స్చేంజ్ కంపెనీ ద్వారా ఇండియాకు డబ్బులు పంపించడం ద్వారా ఆల్ ముజైని exchange company grand money prize పది లక్షలు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే రోజువారీ విజేతలకు పదివేల రూపాయలు అరవై రెండు రోజులు ఇచ్చింది. అలాగే వారపు విజేతకు యాభై వేల రూపాయలు అయితే అందిస్తూ వస్తూ ఉంది. అలాగే ఆఖరి వారం తొమ్మిదవ వారం ముగిసిన తర్వాత పది లక్షలు గెలుచుకున్న భారతీయుడి యొక్క వివరాలు తెలియజేస్తామని చెప్పి ఆల్ ముజైని ఎక్స్చేంజ్ కంపెనీ ప్రకటించింది. ఇప్పుడు ఆ యొక్క విజేతను ప్రకటించింది. అలాగే ఆ యొక్క పది లక్షల గ్రాండ్ ప్రైజ్ మనీని కువైట్ లోని ఒక రెస్టారెంట్ లో పనిచేస్తూ ఉన్న భారతీయుడు శ్రీ సలావుద్దీన్ వల్లీ గారికి ఆల్ ముజైని ఎక్స్చేంజ్ కంపెనీ పది లక్షల రూపాయలు గెలుచుకున్నట్లు ప్రకటించింది. అలాగే ఆయన పనిచేస్తూ ఉన్న చోటుకైతే వెళ్లడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత సలాదిన్ వలీ గారు ఎవరని చెప్పేసి రెస్టారెంట్ లో అడిగిన తర్వాత ఆయన బయటికి రావడం జరిగింది. బయటికి వచ్చిన తర్వాత నువ్వు మిలీనియర్ అయ్యావు, పది లక్షల రూపాయలు గెలుచుకున్నావు, అలాగే నువ్వు డబ్బులు ఇండియాకు ఏ మనీ ఎక్స్చేంజ్ కంపెనీ ద్వారా పంపిస్తూ ఉన్నావంటే ఆయన ఆల్ ముజైని ద్వారా నేను ఏడు సంవత్సరాల నుంచి ఇండియాకు డబ్బు పంపిస్తూ ఉన్నానని చెప్పి ఆ యొక్క భారతీయుడు చెప్పడంతో వెంటనే మీరు పది లక్షల రూపాయలు గెలుచుకున్నారని చెప్పి కారులో ఆ యొక్క భారతీయ కార్మికుడు పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో భారతీయ కార్మికుడిని భారతీయుణ్ణి కారులో ఆల్ ముజైని ఎక్స్చేంజ్ కంపెనీకి తీసుకువెళ్లి అక్కడ పది లక్షల రూపాయల బహుమతిని అయితే అందజేయడం జరిగింది. అలాగే ఆయన చాలా సంవత్సరాల నుంచి కువైట్ లో పనిచేస్తూ కష్టాలు పడుతూ ఉన్నాడు తన యొక్క కుటుంబానికి సంబంధించి. అలాగే ప్రస్తుతమైన రిటైర్మెంట్ స్టేజ్ కు వచ్చిన తర్వాత ఇటువంటి పది లక్షల రూపాయల బహుమతి గెలుచుకోవడంతో ఆయన కష్టాలు తీరిపోయినట్లే అని చెప్పి ఆయన వెల్లడించారు. ఏది ఏమైనా సరే కువైట్ లో ఉన్న ఒక భారతీయుడికి పది లక్షల రూపాయల బంపర్ బహుమతి ఇచ్చిన, గ్రాండ్ ప్రైజ్ మనీ ఇచ్చిన ఆల్ ముజైని ఎక్స్చేంజ్ కంపెనీకి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే కువైట్ లో ఉన్న మన భారతీయులందరూ ఆల్ ముజైని ఎక్స్చేంజ్ కంపెనీ ద్వారా మీరు డబ్బులు పంపించడం ద్వారా విలువైన బహుమతులు మరియు బంగారం మరియు అలాగే ఐఫోన్లు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పి ఆల్ ముజైని ఎక్స్చేంజ్ కంపెనీ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.